Welcome to TV15 news. Sobhan Babu జయంతి ఈ ఏడాది సంక్రాంతి రోజు వచ్చింది. ఈ దిగ్గజ నటుడికి తెలుగులో ఎంతో ఫాలోయింగ్ ఉంది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం నందిగామలో ఉన్న మెకానిక్ శోభన్ బాబు కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాడు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట అగ్రహారం గ్రామంలో నేడు ఘనంగా నటుడు శోభన్ బాబు జయంతి వేడుకల్ని నందిగామ మెకానిక్ శోభన్ బాబు నిర్వహించారు. అన్ని జోనర్లలోనూ ఎవరు గ్రీన్ సోగ్గాడిగా గుర్తింపు పొందిన నటభూషణ శోభన్ బాబు గురించి నందిగామ మెకానిక్ శోభన్ బాబు అగ్రహారంలో ఉన్న శోభన్ బాబు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేసి అన్నం ప్యాకెట్లను పలువురికి పంపిణీ చేశారు. అనంతరం మెకానిక్ శోభన్ బాబు మాట్లాడుతూ మహిళలు ఆదరించే నటుడు శోభన్ బాబు జయంతి వేడుకలు ప్రతి సంవత్సరం జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో శోభన్ బాబు ఫ్యాన్స్ పాల్గొన్నారు.
అన్నగారు
రెండు సార్లు ఈయన వాళ్ళకి ఇద్దాం.
ఇంకా వచ్చేవాళ్ళకి ఇద్దాం.
ఉన్నారు, వచ్చేవాళ్ళు.
అభిమాన కమిటీ బోధ గంగరాజు, ఆవుల పోలరాజు, ఆవుల గోవిందు, వీళ్ళు అభిమానులు. వీళ్ళ అభిమానాన్ని చాటుకోవడానికి శోభన్ విగ్రహాన్ని నిర్మించి వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు. ఇదే కాకుండా ఇంకా వాళ్ళు ట్రస్ట్, శోభన్ గారి ట్రస్ట్ పెట్టడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే శోభన్ అందరు అభిమానుల దీవెనలు వీళ్ళకి ఉండాలని కోరుకుంటూ, ఆ మహనీయుడు ప్రజలకు ఆదర్శంగా నిలిచిండు. ఆ జనజీవనానికి కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు. అంతటి మహానుభావుడు యాక్టరే కాకుండా సామాన్యమైన మనిషికి కూడా ఆయన ఒక సొల్యూషన్ ఇవ్వగలిగే మేధావి. ఇవాళ ఆయన పండగ మేము చేసుకోవటం, పుట్టినరోజు పండగ చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఇదే ప్రేక్షకులందరికీ మా అభిమాన వందనం. Thank you.
Okay.